అన్ని స్త్రీలింగాలే అడుగుతున్నారు, పుల్లింగం ఒకటి అడగండి.
గురువు గారికి నమస్కారం. నేటి కాలంలో కూడా పవిత్రమైన ఉత్తమమైన జీవితాన్ని జీవించడానికి సలహా.
సలహా బాగుంది. ముందు ఒక మాట నాకు బాగా నచ్చింది. ఆయన అవగాహన ఏంటంటే నేటి కాలంలో కూడా ఆ కూడాలో ఉంది రహస్యం అంతా. భాష మనం గమనించం, ఏదో మామూలు భాష మాట్లాడుతున్నాం అనుకుంటాం. మన భాషను మనమే గమనిస్తే కీలకమైన మాటలు దొరుకుతాయి. ఆ ప్రశ్న గమనించండి, ఏ అక్షరం కూడా వదలకుండా గమనించండి. నేటి కాలంలో కూడా పవిత్రమైన జీవనం గడపడానికి మీ సలహా. అసలు కీలకం ఎక్కడుందంటే కూడా, అంటే పవిత్రమైన జీవనం ఎప్పుడైనా గడపచ్చు కదా. ఈ కాలంలో కష్టంగా ఉంది సమస్య, పూర్వకాలం అంత కష్టం కాదు. ఇప్పుడు గమనించండి, తెలుగు భాష గొప్పతనం అంతా ఎక్కడుందో గమనించండి. ఈ కాలంలో పవిత్ర జీవనం గడపడం కష్టం అనే మాటను వ్యక్తం చేయడానికి కూడా అని ఒక్క పదం చాలు, ఇంకేం అక్కర్లా. ఇప్పుడు చెబుతా, కాలం ఎప్పుడు విద్యార్థులు తెలుసుకోవాల్సిన విషయం అంటే కృతయుగం కూడా పవిత్రంగా ఏం లేదండి, త్రేతాయుగం కూడా పవిత్రంగా ఏం లేదండి. పూర్వకాలం అంతా పవిత్రం అనుకోకండి. నేను ఇందాకనే చెప్పాను, మేము చెడిపోకుండా ఉండడానికి ప్రధాన కారణం ఏమిటంటే మాకు చెడిపోయే కేంద్రాలు దూరంగా ఉండడం, అంతే తేడా. అందుకే మా మనస్సు కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కాలంలో కూడా చెడిపోకుండా ఉండాలి, పవిత్ర జీవనం గడపాలి అంటే వ్యాసుడు భారతంలో అత్యద్భుతమైన మాట చెబుతాడు. దానికి పవిత్రమైన మాట చెప్పుకుందాం, పవిత్ర జీవనం కదా. ప్రత్యకం పర్యవేక్షేత నరశ్చారిత్రమాత్మనక కిన్ను మే పశుభిస్తుల్యం కిన్ను సత్పురుషైరితి. విరాట పర్వంలో చెబుతాడు ఈ మాట. మనిషి తన మనస్సుని తానే ప్రత్యకం పర్యవేక్షేత, ప్రతిసారి లోపలికి ఆలోచించుకోవాలి, లోపలికి ఆలోచించుకోవాలి. మనలో చాలామంది బయటికి మాట్లాడుతూ ఉంటాం, బయటికి చేసేస్తూ ఉంటాం. కాస్త కళ్ళు మూసుకుని ఇది మంచి పనేనా, ఇది మంచి ఆలోచనేనా, ఇది నాకు మేలు చేస్తుందా అని ఆలోచించమండి. ఆ ప్రత్యేకం ప్రతి క్షణం కూడా లోపలికి లోచూపు ఉండి లోపలికి ఆలోచించుకుంటే ఇది మంచి పనో కాదో ప్రతి వాళ్ళకి తెలుస్తుంది. అటువంటిప్పుడు నీ చుట్టూ ఎంతమంది నిన్ను ఇబ్బంది పెట్టినా నువ్వు ఆ పని చేయకుండా ఉండొచ్చు. అది కూడా సున్నితంగా చెప్పొచ్చు. నువ్వు ఇంట్లో చదువుకుంటున్నావు, ఎవడో పార్టీకి పిలిచాడు లేదా సినిమాకి వెళదామని పిలిచాడు, నీకు వెళ్ళాలని లేదు, కానీ వాడు నీకు సన్నిహిత మిత్రుడు, వాడితో స్నేహం దెబ్బతింటుందేమో, వాడికి అప్పుడు ఏం చెప్పాలో తెలుసా? నేను చదువుకుంటున్నాను రాను అంటే చదువుకునేవాడు బాగుపడ్డాడు రా అంటాడు వీడు వెంటనే. ఇక్కడ ఇదే వ్యాఖ్యానం. ఇక్కడ ఆ వ్యాఖ్యానానికి అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే పుస్తకం మూసేసి వాడి దగ్గరికి వెళ్ళి, ఇవాళ మా అమ్మగారికి ఒంట్లో బాగుండలేదు, ఏమనుకోకు, ఆవిడ దగ్గర ఉండాలి నేను, అందుకని నేను రాలేను అని చెబితే వాడు వెళ్ళిపోతాడు. పెద్ద అబద్ధం ఏం కాదు, ప్రమాదం ఏం కాదు. ఆ విషయం మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళి నీకు బాగోలేదని చెప్పానని చెప్పకూడదు, అది మాటకారతనం కాదు. అది ఆవిడకి నిజంగా బాగుండకుండా పోతుంది.
మా అమ్మగారికి బాగులేదు, మా నాన్నగారికి బాగులేదు, లేకపోతే మాకు ఎవరి నుంచో కబురు వచ్చింది, కొంచెం మా అమ్మ నాన్న కంగారుగా ఉన్నారు, నేను వాళ్ళతో ఉండాలి, నేను నీతో రాను అని నువ్వు చెప్పడానికి నీ స్నేహం అడ్డు కాదు ఖచ్చితంగా. వాడేం స్నేహితుడు కోపగించుకోడు అక్కడ, నువ్వు ఎప్పుడు ఇంతేరా అనుకుంటాడు, వెళ్ళిపోతాడు. అంత కాకుండా కూడా ఇంకా దుర్వ్యసనాల కోసం పట్టుబట్టే వాళ్ళు ఉంటే ఒక్కటే లెక్క, నీ స్నేహం కంటే నాకు పవిత్ర జీవనమే ముఖ్యం అని కుండ బద్దలు కొట్టి చెప్పాలమ్మా ఖచ్చితంగా. నీ స్నేహం కంటే నువ్వు మాట్లాడడం కంటే, నీతో తిరగడం కంటే నేను తప్పు చేయకుండా ఉండడమే నాకు ముఖ్యం అని చెబితే ఇంకెప్పుడు వాడు కాదు, వాడు మళ్ళీ ఇంకోటికి చెబుతాడు అక్కడ, వాడు కూడా మన జోలికి రాడు. ఖచ్చితంగా నిలబడిపోగలుగుతావు. ఎంతమంది చెప్పినా వినవలసిన అవసరం ఏం లేదు అక్కడ. మనం అనుకున్నదే మనం చేస్తాం ఖచ్చితంగా. అది మనస్సంకల్పం. దానికి వ్యాసుడు చెప్పింది ఏమిటంటే, కిన్నుమే పశుభుస్తుల్యం, నేను పశువులాగా ప్రవర్తిస్తున్నానా, కిన్ను సత్పురుష రీతి, మంచి మనిషిలా ఉంటున్నానా అనేది ప్రతి మనిషి ప్రతి క్షణం ఆలోచించుకుంటే చాలు అన్నాడు. అది గమనించండి. మంచిది.
గురువుగారికి నమస్కారములు. చేతబడి అనేది ఎందుకు మంచిది కాదండి? మనం ఎందుకు చెడు పనులు చేయడానికి ఉపయోగిస్తున్నాం?
చేతబడి అనేది అసలు సుమారుగా లేదమ్మా, నువ్వు అనవసరంగా భయపడక్కల.
అసలు నార్మల్గా అది ఎందుకు మంచి పనులు చేయడానికి ఉపయోగించకుండా చెడు పనులు చేయడానికి ఉపయోగిస్తారు?
దానికి కూడా ఇందాక చెప్పిన ప్రశ్నలో సమాధానం ఉంది, చెబుతాను కొంచెం. చేతబడిని ప్రయోగాలని, రకరకాల ప్రయోగాలని, క్షుద్ర ప్రయోగాలు కొన్ని ఉంటాయి. అవి మీకు ఒకటే చెబుతున్నా దాని తేడా. ఈ చేతబడి, బాణామతి, ఇంకోటి ఏదో ప్రత్యంగిర, ఉగ్ర ప్రత్యంగిర, చిన్నమస్త, ఇలాంటివి ఏవో మాటలన్నీ రకరకాల పండితులు చెప్పేస్తున్నారు ఇక్కడ. ఇవన్నీ క్షుద్ర దేవతలు, అసలు నమ్మాల్సిన అవసరం లేదు. కానీ ఇవి కూడా భౌతికమైన పదార్థాల సాంగత్యం వల్ల జరుగుతాయి. నేను పూర్తిగా కొట్టి పారేయడం, భౌతికమైన పదార్థాల సాంగత్యం వల్ల జరుగుతాయి. ఎలా జరుగుతాయో తెలుసా? దాన్ని వినియోగించడం చెడు ఎందుకు జరుగుతుంది? వాడి మనస్సులో మన మీద ద్వేషం ఉంది, వాడు మనకు ఏదో చేయదలుచుకున్నాడు, చేస్తున్నాడు. అది జరుగుతుందా జరగదా అనేది పక్కనట్టండి. 99% జరగదు. మన మనస్సు దృఢంగా ఉంటే జరగదు ఖచ్చితంగా. వాడు ఎందుకు వినియోగిస్తున్నాడు అంటే వాడి మనస్సు తేడా. ఇందాక మనం చెప్పుకున్నామే, వాడి మనస్సును కూడా వాడు పరిశీలించుకుని నేను ఇది ఎందుకు చెడు చేయాలి అంటే చెయ్యడు. కానీ అలాంటి వాళ్ళు ఉంటారు లోకంలో. అందరి మనస్సులు మనం మార్చలేం కదా. దాని నుంచి తప్పించుకునే ఉపాయం చెబుతాను నేను. వాళ్ళు ఎందుకు చేస్తారు అంటే మనం చెప్పలేం. దుర్వినియోగం చేసేవాళ్ళు ఎప్పుడూ ప్రపంచంలో ఉంటూనే ఉంటారు. కూరగాయల కోసం కత్తిస్తే పీకలు కోసుకునే వాళ్ళు ఉన్నారు. ఎవడేం చేస్తాడు దానికి? మనం కోసుకోకుండా ఉండడమే. కానీ దాని నుంచి తప్పించుకునే ఉపాయం చెబుతున్నా ఖచ్చితంగా. రేపు వినాయక చవితి వస్తుంది కదా, క్షుద్రదేవతోపాసన అంటే చెబుతా. వినాయకుడు గొప్ప దేవుడు, కానీ మన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? క్షుద్రదేవతోపాసన అంటే కరెంటు మన వాళ్ళు మామూలుగా వైరింగ్ చేసి దాన్ని కనపడకుండా వైరింగ్ చేసి మీటరు బోర్డులు అన్నీ పెట్టి బల్బులు వెలిగిస్తే కరెంట్ వస్తుంది కదా. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉత్తరం రాస్తే, అభ్యర్థన చేస్తే వాళ్ళు ఇస్తారు, వస్తుంది. అది సక్రమమైన పద్ధతి. కానీ రేపు వినాయక చవితి పందిళ్ళు మీరు చూడండి, రోడ్డుకు అడ్డంగా పందిరేసేస్తారు, బయట పోలు మించి వైర్ లాగేస్తాడు, దాన్ని వినాయకుడు తొండం కింద పెట్టేస్తాడు, పెట్టి బల్బు వెలిగించేస్తాడు. అప్పుడు కూడా బల్బు వెలుగుతుందమ్మా, కానీ షార్ట్ సర్క్యూట్ వచ్చే ప్రమాదం చాలా ఉంది. ఎప్పుడు చేతబళ్ళు, బాణామతులు, ప్రత్యంగిరలు, ఉగ్ర ప్రత్యంగిరలు తాత్కాలికంగా 5 నిమిషాలు 10 నిమిషాలు, ఒక రోజు 2 రోజులు కొంత మనిషి బలహీనతను బట్టి పని చేయొచ్చు, కానీ శాశ్వతంగా పని చేయవు, ప్రమాదానికి కారణమవుతాయి. అంతకంటే అదే వినాయకుడిని నువ్వు సక్రమంగా కరెంటు పెట్టకపోయినా పర్వాలేదు, మామూలు దీపం ఒకటి ఇటువంటి నూనె దీపమే అక్కడ పెట్టి నేను ఇంతకంటే ఏం పెట్టలేనయ్యా, నీకు వైభవం చేయలేను నాయనా అని వినాయకుడిని ప్రార్థిస్తే ఆయన చాలా హాయిగా మన అనుగ్రహిస్తాడు, అనుమానం ఎలా. అందుకని ఇటువంటి వాటి జోలికి పోకూడదు. ఇప్పుడు అమ్మాయి అడిగింది కాబట్టి తప్పించుకునే ఉపాయం చెబుతా. ఒకవేళ మీ మనస్సులో ఏమైనా అటువంటి భయాలు ఎవరైనా చేతబడి చేశారు, బాణామతి చేశారు, ఇలాంటివి ఏమైనా ఎవరో మన మీద ప్రయోగాలు చేశారు అని అనిపిస్తే దానికి ఉపాయం యోగ వాసిష్టంలో చెబుతాడు, అద్భుతమైన మాట. పవిత్రం అనుసంధానం చేతస్మరతి నిత్యశక నిష్ఫలాస్తత్ర శాపాద్యాక శిలాయామివ సాయకాక. యోగ వాసిష్టం కావ్యం కాదు, శాస్త్రం. శాస్త్రంలోనే చెప్పారు ప్రత్యేకంగా. పవిత్రం అనుసంధానం చేతస్మరతి నిత్యసఖ. ఈ క్షుద్రశక్తులన్నింటినీ మించిన మహాశక్తి ఎవరో తెలుసా? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీమత్ సింహాసనా ఆది ఆరూఢ. ఆ లలితా పరా భట్టారిక ఆది పరాశక్తి, ఆదిశక్తి రమేయాత్మ పరమ పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. ఆవిడ ఈ రకమైన శక్తులన్నిటికీ మూలమైన శక్తి. ఆ ఆది పరాశక్తిని ఎవరైతే మనస్సులో నిరంతరం శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని ధ్యానం చేస్తూ ఉంటారో వారి మీద ఎవరైనా ప్రయోగాలు చేసినా సరే అవి ఏమవుతాయంటే శిలాయామివ సాయకాక. బాణం చాలా గొప్పదే, శ్రీరాముడు వేసిన బాణమైనా సరే, అర్జునుడు వేసిన బాణమైనా సరే, మనిషి మీదో జంతువు మీదో వేస్తే పనిచేస్తుంది, కానీ బండరాతి మీద వేస్తే పనిచేస్తుందా? మొక్క విరిగిపోతుంది, ఆ ముక్కు విరిగిపోతుంది. అంచేత బాణాలు రాతి మీద పడి వ్యర్థమైపోయినట్టే నిరంతరం లలితా పరాభట్టారికని అమ్మవారిని మనస్సులో స్మరించేవాడి మీద ఎవరు ఏ ప్రయోగాలు చేసినా సరే అన్నీ నిష్ఫలమైపోతాయి, భయపడాల్సిన అవసరం లేదు. 5 అక్షరాల మంత్రం శ్రీమాత్రే నమః అనే 5 అక్షరాల మంత్రం మిమ్మల్ని కాపాడి తీరుతుంది. మీ అంతట మీరే చేయండి. మంత్రజపం విషయంలో ఒక పిచ్చి నమ్మకం వదిలిపెట్టండి. అక్కడ చేయాలి, ఇక్కడ చేయాలి, వారు చేయొచ్చు, వీరు చేయకూడదు. తల్లి పేరు ఉచ్చరించడానికి అర్హత లేనివాడు సృష్టిలో ఉండడమ్మా. అది నమ్మండి, దయచేసి అది నమ్మండి. అందరూ చేయొచ్చు, అందరూ చేయొచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళకి సందేహం ఉంటుంది, నేను ఎక్కువ చెబితే ఈ రోజుల్లో చేయించా, ఆ రోజుల్లో చేయించా. మానసికంగా చేస్తే ఎప్పుడైనా చేయించమ్మా, అభ్యంతరమేం లేదు. నోరు విప్పి చేస్తేనే నిబంధనలు ఉంటాయి, మానసికంగా చేస్తే ఎప్పుడైనా చేయొచ్చు. ఆ జపం ద్వారా మీరు ఈ క్షుద్ర ప్రయోగాలన్నీ హాయిగా తప్పించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మంచిది.